చల్లా బాబుకు ఘన స్వాగతం పలికిన వనమలదిన్నె గ్రామస్తులు. పుంగనూరు మండలం వనమలదిన్నె గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చల్లా రామచంద్రారెడ్డికి వనమలదిన్నె గ్రామస్తులు గజమాలలతో, కర్పూర హారతులతో ఘనంగా స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం అందించిన తల్లికి వందనం, ఉచిత సిలిండర్లు, పింఛన్ల పెంపు తదితరుల పథకాలను గ్రామ ప్రజలతో తెలియజేయడంతో పాటు అర్హులకు సక్రమంగా పథకాలు చేరుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఏడాది పాలన పట్ల జన ఆమోదం లభించిందన్నారు. ప్రజల మద్దతుతో రానున్న నాలుగేళ్లలో మరింత మెరుగైన పాలన ప్రజలకు అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు Madhavareddy, A M C market committee chairman Samipathi Yadav, మహిళా అధ్యక్షురాలు కవిత, సివి రెడ్డి, పోలీసు గిరి, జనసేన నాయకుడు పగడాల రమణ తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. పుంగనూరు గత ప్రభుత్వంలో నలుగురు పిల్లలకి ఒక పిల్లానికే డబ్బులు వేసినారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక నలుగురు పిల్లలకి డబ్బులు వేసిన దానికి చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, చల్లాబాబు అన్న గారికి మా హృదయపూర్వక అభినందనలు.
నలుగురికి పడింది అమ్మా మీ ఇంట్లో తల్లికి వందనము?
పడింది.
ఎంతెంత అమ్మా ఒక్కొక్కరికి పడిండేది మీకు?
పద్ పదమూడు వేలు, పదమూడు వేలు యాభై రెండు వేలు పడింది.
యాభై రెండు వేలు మొత్తము.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పింది, ఇచ్చిండ్లా.
నలుగురు.
ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి తేడా చూడండి అమ్మా.
మా వనమలదిన్నె గ్రామం తరపున అన్నకి మేము స్వాగతం తెలియజేస్తున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా అన్నం ప్రతి ఇంటికి వచ్చి ప్రభుత్వం నుంచి అందుతున్న పథకాల గురించి తెలియ తెలుసుకుంటున్నారు. ఇంకా ఏం అభివృద్ధి చేయాలా, ప్రతి కుటుంబానికి ఏం కావాలని కూడా తెలుసుకుంటున్నారు. మాకు ఉచిత పథకాలు వద్దు, మా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలి, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి, అమరావతి నిర్మాణం పూర్తి కావాలి. దేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి విజనరీ లీడర్ మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పుంగనూరు నియోజకవర్గంలో చల్లా బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
చాలా సంతోషం అవుతుంది మాకు. ఇప్పుడు ఆనందంగా ఉంది. అన్న ద్వారాతో, మన చల్లబాబు అన్నతో, పెద్ద ఆయన చంద్రబాబు ఆశీస్సులతో, లోకేష్ అన్నతో చాలా సంతోషంగా ఉంది మాకు.
సుపరిపాలన తొలి ఏడు సందర్భంగా ఈరోజు పుంగనూరు మండలం వనమలదిన్నె గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ ప్రజలతోనేమి, ఇక్కడున్న యావత్ ప్రజానికమవుతేనేమి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఒక సంవత్సరంలోనే చాలా అద్భుతంగా ఉంది. చెప్పిన పథకాలన్నీ కూడా ఆరు పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు చెప్తే దానికి ఇప్పటికే నాలుగు పథకాలు అమలు చేయడం జరిగింది. తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంటికి ముగ్గురికి నలుగురికి డబ్బులు వచ్చింది. తల్లిదండ్రులు ఆనందంగా పిల్లలు పిలిపించి మాకు ఆశీర్వాదాలు ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడికి మేమందరం కూడా రుణపడి ఉన్నాము. ఈ రోజు గ్రామాల్లో తిరుగుతా ఉంటే ఎక్కడ చూసినా మాకు పెన్షన్ వచ్చింది, నాలుగు వేలు గ్యాస్ వచ్చింది, తల్లికి వందనం పథకం వచ్చింది, మళ్ళీ ఈ నెలలో మహిళలకందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ సౌకర్యాలు కల్పిస్తా ఉన్నాడు అని చెప్పి ఎక్కడ చూసినా మహిళల్లో కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ చూసినా ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఇంతమంది ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఇంకా పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కొనసాగల్లా, మంచి అవకాశాలు రావాలా, మా పిల్లల భవిష్యత్తు కావాలా, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలని చెప్పి ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తున్నారు. గత ప్రభుత్వంలో చేసిన అవినీతి కార్యక్రమాలన్నీ ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఇటు అటువంటి ప్రభుత్వం ఇంకా జీవితంలో మాకొద్దు, వాళ్ళందరూ కూడా ఎక్కడ పోయే వాళ్ళు అట్ట చట్టపరంగా పోతున్నారు, అందరికి కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంక ఇతట ఇటువంటి తప్పులు మేము చేయము. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇంకా పది సంవత్సరాలు కొనసాగల్లా, మాకందరికీ మాకు శుభలాలతో ముందుకెళ్తాము, మా పిల్లలకందరికీ భవిష్యత్తు ఉంటుంది. అన్ని కంపెనీలు ఈ రాష్ట్రానికి వస్తున్నాయి, అమరావతిని కట్టాల్లా, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి ప్రతి నోట్లో వస్తా ఉన్నదంటే ఈ రోజు మేమందరం కూడా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి తరఫున సెలవు తీసుకుంటాను. జై హింద్, జై.